మేము మిడ్మానేర్ నిర్వాసితులం ఎన్నో ఉద్యమాలు చేశాం. గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మిడ్మానేర్ నిర్వాసితులకు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తా అని హామీ మేరకు దశాబ్దం కాలం గడిచినా హామీ ఇవ్వలేదు. మరి గత ముఖ్యమంత్రి సిరిసిల్ల జిల్లా పర్యటనకు వస్తున్నంటే మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి కోనరావుపేటలో పోలీస్ స్టేషన్ పెట్టడం జరిగింది. మరి మేము నిర్వాసితుల సమస్యలు ఇచ్చిన హామీ అడిగితే అక్రమ కేసులు పెట్టిర్రు, భయాందోళనకు గురి చేసిండ్రు. ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా మేము పోరాటం చేసినాం. మరి ప్రజాపాలనలో భాగంగా, ఎలక్షన్లో భాగంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు vemulawadaకు వచ్చినప్పుడు కానీ మరి మిడ్మానేర్ నిర్వాసితుల ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొని మా బాధలు విన్నాడు. మరి ఇరవై తారీఖు నాడు vemulawada రాజన్న సన్నిధికి సన్నిధికి వస్తున్నాడు. మరి నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కుటుంబాలకు ఐదు లక్షలు మంజూరు చేసిండు. మరి ఇండ్లు కట్టుకోని వారికి మొదటి విడతగా ఈ ఐదు లక్షలు మంజూరు చేసినందుకు హృదయపూర్వకంగా రేవంత్ రెడ్డి గారికి, అలాగే మరి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, vemulawada ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మిడ్మానేర్ నిర్వాసితులు ఎన్నో బాధలు పడ్డారు. మేము త్యాగం చేశాం. మా త్యాగాన్ని గుర్తించి ఈ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరి ఐదు లక్షలు మంజూరు చేసినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.